ఏపీలో చాలా మంది ఎమ్మెల్సీలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి రాజీనామా చేశారు. పనిలో పనిగా తమ పదవులకు సైతం రిజైన్ చేశారు. నాలుగు నెలలు గడుస్తున్నా ఇంతవరకు అవి ఆమోదానికి నోచుకోలేదు. తమ వ్యక్తిగత ఇబ్బందులతో రాజీనామా చేస్తున్నట్లు వారు ప్రకటించారు. శాసన మండలి చైర్మన్ ఫార్మెట్లో రాజీనామా చేస్తున్నట్లు చెప్పుకొచ్చారు. కానీ ఇంతవరకు అవి ఆమోదానికి నోచుకోలేదు. అలాగని ఎమ్మెల్సీలు శాసన మండలికి హాజరు కావడం లేదు. అసలు ఎందుకు ఆమోదించడం లేదు అన్నది తెలియడం లేదు. వారు నిజంగా రాజీనామాను కోరుకోవడం లేదా, లేకుంటే ఇంకో కారణం ఉందా? న్యాయపరంగా పోరాటం చేయడం లేదు ఎందుకు, ఒత్తిడి చేయడం లేదెందుకు అన్నది ఇప్పుడు ప్రశ్న. ఆగస్టులో ఎమ్మెల్సీ పదవులకు రాజీనామా చేశారు పోతుల సునీత, కర్రి పద్మశ్రీ, బల్లి కళ్యాణ చక్రవర్తి. అయినా సరే చైర్మన్ మోషేన్ రాజు రాజీనామాను ఆమోదించలేదు. అదిగో ఇదిగో అంటూ కాలయాపన చేస్తూ వచ్చారు. చివరకు వ్యక్తిగతంగా చైర్మన్ను కలిసి స్వచ్ఛందంగా రాజీనామా చేశామని, తమపై ఎలాంటి ఒత్తిడి లేదని పేర్కొన్నారు. అయినా సరే ఆమోదించలేదు. ఆరు నెలలు పూర్తయినా ఇంతవరకు దానికి అతిగతి లేదు. అసలు మండలి చైర్మన్ కు రాజీనామాలను ఆమోదించే ఉద్దేశం ఉందా అనే ప్రశ్న వినిపిస్తోంది. అయితే రాజీనామా చేసిన వారు సైతం ఇంతవరకు ఏ పార్టీలో చేరలేదు. రాజీనామా ఆమోదించిన తర్వాత కూటమి పార్టీలో చేరేందుకు ఎమ్మెల్సీలు సిద్ధంగా ఉన్నారు. దీంతో నెలల తరబడి ఈ అంశం పెండింగ్లో ఉండిపోయింది. వాస్తవానికి ఎమ్మెల్సీల రాజీనామా తర్వాత వారు వచ్చిన పార్టీలో చేరాలన్నది వ్యూహం. అయితే మండలి చైర్మన్గా ఉన్న మోషేన్ రాజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి చెందిన నేత. శాసన మండలిలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి బలం ఉంది. సార్వత్రిక ఎన్నికల ఫలితాలు వచ్చిన నాటికి ఆ పార్టీకి ముప్పై ఎనిమిది మంది ఎమ్మెల్సీలు ఉండేవారు. అయితే క్రమేపీ వారి సంఖ్య తగ్గుతూ వస్తోంది. మరో రెండేళ్లు ఇలాగే కొనసాగితే tdp కి బలం పెరుగుతుంది. అదే సమయంలో మండలి చైర్మన్ పదవీకాలం కూడా ముగుస్తుంది. అయితే ఇప్పుడు కానీ ఎమ్మెల్సీల బలం తగ్గితే తనకు ఇబ్బందులు వస్తాయని చైర్మన్ మోషేన్ రాజుకు తెలుసు. అందుకే వైఎస్ఆర్ కాంగ్రెస్ ఎమ్మెల్సీల రాజీనామాను ఆమోదించడం లేదని తెలుస్తోంది. అయితే ఎమ్మెల్సీల రాజీనామా వ్యవహారంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఒక వ్యూహం ప్రకారం వెళుతోంది. జగన్మోహన్ రెడ్డికి చైర్మన్ రాజు కృతజ్ఞతాభావంతో ఉన్నారు. మరోవైపు మండలిలో అర్థవంతమైన చర్చ నడుస్తోంది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తన వాయిస్ను గట్టిగానే వినిపిస్తోంది. చైర్మన్ స్థానంలో ఉన్న వ్యక్తి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి చెందినవారు కావడంతో వైఎస్ఆర్ కాంగ్రెస్ ఎమ్మెల్సీలకు అవకాశం ఇస్తున్నారు. మాట్లాడడానికి మైకిస్తుండటంతో అర్థవంతమైన చర్చలు జరుగుతున్నాయి. చాలా మంది వైసీపీ ఎమ్మెల్సీలు ప్రభుత్వాన్ని ఇరుకున పెట్టేలా మాట్లాడుతున్నారు. మొత్తానికైతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్సీల రాజీనామా ఆమోదానికి నోచుకోకపోవడం విశేషం.